హాయ్ అండి. రాజ్మా, పెసర్లు, బచ్చలాకు, టమాటా వేసి పప్పు చేసుకుందాము. మన పెరట్లో ఉండే బచ్చలాకు చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనకి చాలా ఎక్కువ బచ్చలాకు అయితే వచ్చింది. నేను కొద్దిగా తీసి మిగతాదంతా మా కోళ్ళకి వేసేసాను. ఇదైతే కుక్కర్లో మార్నింగ్ నానబెట్టుకున్న పెసర్లు, రాజ్మా ఒక గ్లాసున్నర వాటర్ పోసి ఓ 3 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్మాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ మెత్తగా మెదుపుకొని మళ్ళీ బచ్చిలాకు, టమాటో, కొద్దిగా పసుపు, కారము, రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఈ బచ్చిలాకు శుభ్రంగా కడిగేసుకొని కొద్దిగా చాకుతోని తరిగి పెట్టుకోవాలి. ఒక పెద్ద సైజు 3 టమాటాలు వేసుకున్నాను. కొద్దిగా పసుపు, కారము, రాళ్ళుప్పు, మళ్ళీ మూత పెట్టి ఒక కేజీ వస్తే సరిపోతుంది. చల్లగా అయిన తర్వాత ఇలా మూత ఓపెన్ చేసి స్మాషర్తో మళ్ళీ మెత్తగా చేసుకొని పోపు అయితే పెట్టుకుందాము. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా కొబ్బరి నూనె, ఆవాలు, జీలకర్ర, మెంతులు, వాము దినుసులు, శనగపప్పు, అట్లనే కొద్దిగా ఎండుమిరపకాయ. ఇంకా మీరు ఎల్లిగడ్డ కానీ అట్లానే కరివేపాకు కానీ వేసుకోవచ్చు. కొద్దిగా ఇంగు వేసుకొని నేనైతే పోపు పెట్టేశాను. టేస్ట్ చాలా చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. మనకి పొట్టు పెసర్లు, రాజ్మా, అట్లానే బచ్చలాకు టేస్ట్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు. చపాతీ అయినా రైస్ అయినా బాగుంటుంది. చిక్కగా ఉంది కాబట్టి కొద్దిగా నెయ్యి వేసుకొని ఇలా కలుపుకొని తింటే ఆహా చాలా టేస్ట్ అనిపించిందండి. ఎంత రైస్ అయినా తినేస్తారు. నేను ఇంకా కొర్రలు పెట్టాను. కొర్రల మీదకైతే అదిరిపోతుంది. ఇంకా ఇలా పొట్టు పెసర్లు కానీ, పొట్టుతో పాటు రాజ్మా కానీ, అట్లనే ఉలవలు కానీ చారులో చేసుకొని తింటే ఆరోగ్యానికి మంచిది. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంది.